కాకపోతే ఈ విషయాలన్నీ మనకి ఎట్లా తెలియాలి? లోకంలో ఎంతో మంది మనుషులు ఉంటారు. అందరూ భగవద్గీతలు వింటారా? వినరండి. లోకంలో ఇప్పుడు అదంతా మట్టే ఉంది, మట్టే ఉంది. కానీ అన్ని మట్టి ప్రమిదలు కాలేదు. అన్ని మట్టి ప్రమిదలు కావండి. కొన్ని మట్టి ప్రమిదలు అవుతాయి. అందరూ భగవంతుని తలుసుకుందామని అనుకోరు, కొందరు మాత్రమే అనుకుంటారు. ఏ పూర్వజన్మ సుకృతం వల్లనో, ఏ తల్లిదండ్రుల భాగ్యం వల్లనో, ఏ గురు అనుగ్రహం వల్లనో. ఒకవేళ తెలుసుకున్నప్పటికి కూడా ప్రతి ప్రమిదలో నూనె అనేది పోయరు. అన్ని ప్రమిదలో నూనె పోస్తామా? పోయం. కొన్ని ఇక్కడికి రాకముందే పగిలిపోతాయి. అవునా? ఆ ప్రమిదలో నూనె అన్నది భక్తి. ప్రతి ఒక్కరికి భగవంతుని మీద భక్తి కుదరది. కుదిరినప్పటికీ సత్సంగం అనేది ఇట్లా 10 మంది కూర్చొని చెప్పుకునేది అది వత్తి లాంటిది. వత్తి ఉంటుందా? వత్తి లేకపోతే, అంటే సత్సంగం 10 మందితో కూర్చొని పరమాత్ముని కనుక తలుచుకోకపోతే ఎంత భక్తి ఉన్నా ఒక్కడు కూర్చొని ఏం చేయలేడు అంటారు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. సత్సంగత్వం, మంచి కథలు విన్న తర్వాత ఇంకేం వినాల్సిన అవసరం ఉండదు. మళ్ళీ ఇంటికి కుంకుమ భాగ్య సీరియల్, మమతానురాగాలు సీరియల్ చూడాల్సిన అవసరం ఉండదు. తెలుసుకోవాల్సిందండి పరమాత్మ మీద. అది తెలుసుకున్న తర్వాత ఇంకేం తెలుసుకోవాల్సి ఉండదు. నిర్మోహత్వం దేనికి దారితీస్తుంది అంటే నిశ్చలతత్వం. ఇంకెవ్వరి మీద మీరు ఏం చెయ్యండి, చిత్తం పరమాత్మ మీదనే ఉంటది. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం. నాకు బండి కావాలి, కారు కావాలి, ఇంకేదో కావాలి, ఏం కావాలని ఉండదు. పరమాత్మని మాత్రమే తలుస్తుంటాం. ఎప్పుడైతే ఏది కావాలని ఉండదో, దేని మీద మనసు పోకుండా నిశ్చలంగా నిలబడుతుందో, అప్పుడు పరమాత్మ ప్రకాశిస్తాడు. మొత్తం అటు ఇటు పారే నీళ్ళలో లోపల ఏముందో కనబడదండి. నిశ్చలంగా ఉన్న నీళ్ళలో మాత్రమే లోపల ఏముందో తెలుస్తుంది. గిన్ని ఆలోచనలు మనకు అడ్డం వస్తూ ఉంటే దాన్ని తెలుసుకోవడం కష్టమవుతుంది. కేవలం సత్సంగం చేసినంత మాత్రాన్ని జీవితం అయిపోయిందా? అయిపోలేదు. మీరు ప్రమిద కావాలి, దాంట్లో నూనె ఉండాలి, దాంట్లో వత్తి వేయాలి. సత్సంగం అనేది పరమాత్మని గురించి మనం తలుసుకోవాలి నిత్యం. తెల్లారులేస్తే పరమాత్మని తలుసుకోవాలి, తెల్లారులేస్తే పరమాత్మని తలుసుకోవాలి, ఏ పని చేస్తున్నా తలుసుకోవాలి. ఇది మనకు కొత్తగానే మన తల్లిదండ్రులు మన పాతకాలాన ఇది బాగా తెలుసు. కూర్చొని లేస్తా అంటే మా అమ్మ రామా నీ దయ అనుకుంటా లేస్తారు. అవునా? ఒక్క మాట వేస్తే బయటకు పోతే శ్రీరామ రక్ష అని పంపుతారు. ఎటువంటి అడుగు తీసి అడుగేస్తే భగవంతుని తలుసుకొని మన ముందు తరాలు చెప్పుకున్నాయి. మనకేందో ఒక రకం తరం వచ్చింది, సెల్ ఫోన్లు, టీవీలు ఇవన్నీ రావడం వల్ల ఏమైపోయిందంటే ఇదంతా భ్రంశం అయిపోయింది. ఇటువంటి మొత్తం అయిపోవడం వల్ల ఏమైంది అంటే మన దృష్టి పరమాత్మ నుంచి దాటొచ్చింది. ఎప్పుడైతే సత్సంగం అనేది చేసి మనం పరమాత్మ నుంచి జిజ్ఞాస చేయడం, పరమాత్మ నుంచి చేస్తామో అప్పుడు పరమాత్మ మన గురించి ఆలోచన చేస్తాడు.